అన్నమై నిదురజోల పాటయై తీరు రుచుల తేనె పంచు అమృత వరదాయిని అయి. బ్రతుకు కన్నీళ్ళైనా అవి నూరేలున్నా కనుల మాటున దాచి నవ్వులు కురిపించుటలో పునర్జన్మ ఎత్తుతుంది అమ్మా, కాదా హృదయాన్ని అడుగవమ్మా. పునర్జన్మ ఎత్తుతుంది అమ్మా, కాదా హృదయాన్ని అడుగవమ్మా. ఓకే సార్. తర్వాత నీ అడుగులకు అమ్మ ఎదను దారి చేసి పాలధారతో బ్రతుకు జీవం పోసి, నీ అడుగులకు అమ్మ ఎదను దారి చేసి పాలధారతో బ్రతుకు జీవం పోసి, తప్పటడుగునా దెబ్బతో భగవద్గీతను తెలిపి శిలను కలల రూపు చేసి తపన తలుపు తెరుచుటలో పునర్జన్మ ఎత్తుతుంది అమ్మా, కాదా హృదయాన్ని అడుగవమ్మా. పునర్జన్మ ఎత్తుతుంది అమ్మా, కాదా హృదయాన్ని అడుగవమ్మా. ప్రతి జన్మకు అమ్మే బ్రహ్మ, బ్రతుకు బాటకు తొలి అక్షరం ఆది గురువు అమ్మా. ప్రతి జన్మకు అమ్మే బ్రహ్మ, బ్రతుకు బాటకు తొలి అక్షరం ఆది గురువు అమ్మా. ఏమో అవునేమో వెన్నెలనే వెన్నతో అమ్మగా మారి, ఏమో అవునేమో వెన్నెలనే వెన్నతో అమ్మగా మారి, కలల రూపుగా అమ్మ బొచ్చను ఊయల చేసి ఆళించి కడుపున లాలించి, ఆళించి కడుపున లాలించి, ప్రసవంతో ప్రాణమిచ్చి అమ్మ సొమ్మ సిల్లి పునర్జన్మ ఎత్తుతుంది అమ్మా, కాదా హృదయాన్ని అడుగవమ్మా. పునర్జన్మ ఎత్తుతుంది అమ్మా, కాదా హృదయాన్ని అడుగవమ్మా. ఎంత సార్?